Pawan Kalyan గారి అభిమానులు నిజంగా చెప్పాలంటే కాలర్ ఎగరేసుకునేలాగా ఆయన పనితీరు కనబడుతుంది. ఇప్పుడు ఆయన అభిమానులు మనం చాలా మందిని చూసాం. నిజంగా చెప్పాలంటే అభిమానులయందు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వేరయ్యా అనే తరహాలో ఆయా వాళ్ళ వ్యక్తిత్వం కావచ్చు, వాళ్ళ భావజాలాలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలకు ప్రతిబింబాల్లా ఆ జన సైనికులు కనిపిస్తూ ఉంటారు. ఆయన నిజంగా ఏ రోజు ఆయన జాతీయ భావజాలంతో పార్టీని స్థాపించి తెలుగు రాష్ట్రాల్లో ఒక ముఖ్యంగా ఉన్నటువంటి వ్యక్తిగా మారారో, ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయ్యారో, నిజంగా ఆయన సనాతన ధర్మం గురించి మాట్లాడిన, క్రిస్టియానిటీ గురించి మాట్లాడిన, ముస్లిమ్స్ గురించి, ముస్లిమ్స్ పై జరుగుతున్నటువంటి దాడుల గురించి మాట్లాడినా కూడా ఆయన్ని అందరూ హక్కును చేర్చుకున్నటువంటి విధానం మనం చూసాం. ఇది తెలుగు రాష్ట్రాలకే పరిమితం అయిందా అనే వారికి ఇదొక సమాధానంగా చూడొచ్చు. ఒక కర్ణాటకకి సంబంధించినటువంటి వ్యక్తి కర్ణాటకలో కన్నడంలో జనసేన పార్టీ ఫ్లాగ్ని తయారు చేసుకుని మహాకుంభమేళకి 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళకి ఆ జెండాని తీసుకువెళ్ళి అక్కడ దాంతోపాటు స్నానం చేసి, అంటే ఎంత ఎంత అభిమానం ఉంటే ఎంత అలా చేయగలుగుతారు. పైగా అతను జెండా తీసుకువెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి చాలామంది నార్త్ ఇండియన్స్ హిందీలో వచ్చి జనసేన పార్టీ కదా ఇది, ఎస్ చాలా మంచి వ్యక్తి, చాలా మంచి భావజాలంతో ఉన్నటువంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తులు దేశానికి కావాలి, మీరు కూడా చాలా అద్భుతమైనటువంటి పనులు చేస్తున్నారు. నిజంగా అభిమానులు అంటే ఏదో కాసేపు జేజేలు కొట్టి పాలాభిషేకాలు చేసి ఇవి చేసేవాళ్ళు మాత్రమే కాదు, అసలు అభిమానులు అంటే, కార్యకర్తలు అంటే, జన సైనికులు అంటే ఎలా ఉండాలో జనసేన పార్టీని చూసి నేర్చుకోండి అనేలా వాళ్ళ మాటలు వినిపించాయట. నిజంగా వాళ్ళు చాలా ఉప్పొంగిపోతున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంతేకాకుండా ఇంకొక వీడియో కూడా చూపిస్తాను. ఇది తెలంగాణకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి దేశం మొత్తం కూడా పర్యటన చేస్తున్నాడు. ఆయన ఇక్కడ మనం చూసుకుంటే ఒక సైకిల్ యాత్ర, సైకిల్ మీద పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని రాసుకుని దేశవ్యాప్తంగా ఇప్పటికి 10వ స్టేట్ అట. ఆయన సిక్కింలో ఉన్నాడట. సిక్కిం నుండి ఉండి నేను ఇక్కడ ఉన్నాను, ఇదిగో జనసేన జెండా, జనసేన ఫ్లాగ్ కట్టుకుని పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి ఒక సైకిల్ మీద ఒక బోర్డు పెట్టుకుని దేశం మొత్తం పర్యటన చేస్తున్నాడు. ఇంతకన్నా ఆయనకి అభిమానులు నిజంగా చాలామంది ఉన్నారు. అటు కిలిమంజారో కావచ్చు, ఎవరెస్ట్ కావచ్చు, బంగీ జంపులు కావచ్చు, ఎక్కడెక్కడో పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి అభిమానాన్ని తనకి తాను చాటుకుంటూ, అటు డల్లాసే కావచ్చు, ఆస్ట్రేలియా సిడ్నీలోనే కావచ్చు, ఎక్కడైనా సరే ఆయన అభిమానులు ఇప్పుడు అందరూ కూడా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకానే అని చెప్పి చాలా గర్వంగా చెప్పుకునే స్థాయిలో వాళ్ళు ఉన్నారు అంటే ఆయన పనితీరు కూడా ఆ స్థాయిలోనే కనబడతా ఉంది. ఎన్నో ఏళ్లుగా భారతదేశ స్వాతంత్ర చరిత్రలో ఎప్పుడు పడినటువంటి రోడ్లు ఈరోజు పడుతున్నాయంటే, ఇక్కడ ఎప్పుడు చూడనటువంటి అభివృద్ధి ఇక్కడ కనిపిస్తూ ఉందంటే, ఎప్పుడు భారతదేశంలో ఎంతోమంది మంత్రులను చూసాం, ముఖ్యంగా డిప్యూటీ సీఎంలను చూసాం, ఎన్నో స్టేట్లకి పంచాయతీరాజ్ శాఖ మంత్రి కావచ్చు, ఇంకొక శాఖలకు సంబంధించినటువంటి మంత్రులను చూసాం. కానీ ఈ తరహాలో పూర్తిగా ప్రజాసేవకి అంకితమైనటువంటి ఒక మనిషిని, ఒక మంత్రిని పవన్ కళ్యాణ్ గారి రూపంలో చూస్తున్నామని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.